మేము ఇంకా టెంపుల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కిందనే కూర్చున్నాం చాలాసేపు. కూర్చున్న తర్వాత ఈ ఆంటీ పిలిచిందనమాట తాంబూలం ఇవ్వడానికి. ఇంక ఇప్పుడు నవరాత్రులు జరుపుకుంటున్నారు కదా, అందుకోసమే చిన్నపిల్లలందరికీ ఇలా ముందుగా పసుపు పెట్టి పారాని పెట్టి ఇస్తారనుకున్నా, కానీ సేమ్ ప్రాసెస్ మాకు కూడా ఇచ్చిందనమాట. అంటే మాకు కూడా పారాని పెట్టి మాకు కూడా తాంబూలం ఇచ్చింది. ఇట్లా మేము అందరం ఆరుగురం అయినాము ఒకటే రోజు. అంటే సేమ్ నాకు ఇద్దరు ఆడపిల్లలే, నేను మళ్ళీ మా కింద పల్లవి అని ఉంటుంది ఆమె, వాళ్ళిద్దరు పిల్లలు అన్నమాట. మేము అందరం కలిసి వెళ్ళినాము. అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. ప్రతిదీ ఇస్తారు అందులో, కోన్ ఉంటుంది, ఏమంటారు దువ్వెన, అద్దము, బొట్లు అవన్నీ అమ్మవారికి సంబంధించినవి అన్నీ ఇస్తారు. అంటే ఒక ఆడపిల్ల అలంకరణకు సంబంధించినవి అన్నీ అన్నమాట. బ్యాంగిల్స్ అవన్నీ కూడా ఇస్తారు. ఇంకా అవన్నీ ఇచ్చిన తర్వాత పిల్లలకైతే తినిపించేసింది. ఇంకా రూహి కూడా తినిపించింది అనమాట. ఇంత ఇంత పర్ఫెక్ట్గా ఉంటాయి. ప్రాసెస్ అయితే చాలాసేపు అయ్యింది. మేము దాదాపుగా అక్కడే ఒక two hours two and half hours ఉన్నాము. అంటే ఒక్కొక్కరికి పారని అన్నీ ఒక్కొక్కరికి ప్రాసెస్ చేసుకుంటూ వచ్చే వరకు ఆరుగురం కదా, చాలానే టైం పట్టింది. ఇంకా మేము ట్వెల్వ్ థర్టీకి ఏమో పోతే ఇంటికి వచ్చేసరికి దాదాపుగా త్రీ అట్లా అయ్యిందనమాట. కానీ చాలా బాగా అనిపించింది. నేను వెళ్ళడం ఫస్ట్ టైం.